అందరికీ నమస్కారం. Big breaking news. Bigg Boss season 7 విజేత పల్లవి ప్రశాంత్. డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగ్‌బాస్ సీజన్-7 విజేతగా రైతు యూట్యూబర్ పల్లవి ప్రశాంత్ నిలిచాడు. చివరి వరకు నటుడు అమర్దీప్, పల్లవి ప్రశాంత్ల మధ్య తీవ్ర పోటీ నెలకొంది. బిగ్‌బాస్ సీజన్-7 తెలుగు టైటిల్ను సొంతం చేసుకున్నాడని వ్యాఖ్యాత నాగార్జున ప్రకటించారు. ulta pulta అంటూ సెప్టెంబర్ 3న ప్రారంభమైన బిగ్‌బాస్ సీజన్-7 మొత్తం 105 రోజుల పాటు సాగింది. మొదటి రోజు 14 మంది, 35వ రోజు 5గురు హౌజ్లోకి వెళ్లారు. చివరికి టాప్ 6లో ఫైనలిస్టులుగా అమర్దీప్, అర్జున్, ప్రశాంత్, ప్రియాంక, శివాజీ యావర్లు నిలవగా పల్లవి ప్రశాంత్ టైటిల్ను సొంతం చేసుకున్నాడు. విన్నర్ అయిన పల్లవి ప్రశాంత్కు 35 లక్షల రూపాయల నగదుతో పాటు వితారా బ్రెజా కార్, 15 లక్షల విలువైన డైమండ్ జ్యువెలరీ గెలుచుకున్నాడు. ఈ సందర్భంగా పల్లవి ప్రశాంత్ మాట్లాడుతూ, నాకు ఓటు వేసిన అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు రుణపడి ఉంటా. తెలుగు రాష్ట్రాల ముద్దు బిడ్డ, జనం మెచ్చిన రైతు బిడ్డ, మీకు ధన్యవాదాలు చెప్తున్నా. నేను ఇక్కడకు రావాలని ఎన్నో రోజులు తిరిగా, భోజనం చేయని రోజులు కూడా ఉన్నాయి. కానీ నన్ను నేను నమ్ముకున్నా, నేను చేయగలనని అనుకున్నా. ఇదే విషయాన్ని మా బాపునకు చెప్పా. నీ వెనక నేను ఉన్నా అని ధైర్యం చెప్పాడు. నాగార్జున సార్ని చూడగానే మాటలు రాలేదు. ఆయన ఎప్పుడూ నవ్వుతూనే ఉండాలి. చాలామంది జీవితాలు బాగుపడతాయి. నేను గెలుచుకున్న 35 లక్షల రూపాయలు ప్రతి రూపాయి రైతులకే పంచుతా, మాట తప్పను. జై జవాన్ జై కిసాన్ అంటూ భావోద్వేగానికి గురయ్యాడు. అమర్కు రవితేజ సినిమాలో కలిసి నటించే అవకాశం. అంతకుముందు రన్నరప్గా అమర్దీప్ మాట్లాడాడు. ఇక్కడ వరకు వస్తానని తాను అనుకోలేదని అన్నాడు. అందుకు సహకరించిన తెలుగు రాష్ట్రాల ప్రజల పాదాభివందనం తెలియజేస్తున్నానని చెప్పాడు. తన స్నేహితులు, కుటుంబ సభ్యులు, అనంతపురం వాసులకు సహకారం మర్చిపోలేనని అమర్ అన్నారు. ప్రశాంత్ ట్రోఫీ గెలిచాడు, నేను మిమ్మల్ని గెలిచానంటూ కృతజ్ఞతలు చెప్పాడు. ఈగల్ మూవీ ప్రమోషన్స్లో mass hero Ravi Teja Bigg Boss grand ఫినాలేకు వచ్చి సందడి చేశారు. ఈ సందర్భంగా నాగార్జున, రవితేజ, అమర్ల మధ్య ఆసక్తికర చర్చ నడిచింది. అప్పటికి ఇంట్లో 5గురు సభ్యులుండగా అమర్ బయటకు వచ్చేస్తే రవితేజ తర్వాత చిత్రంలో ఆయనకు పక్కన కలిసి నటించే అవకాశం ఇస్తానని నాగార్జున ఆఫర్ ఇచ్చారు. ఇది విన్న అమర్ మరో ఆలోచన లేకుండా బయటకు వచ్చేందుకు ఓకే చెప్పాడు. అమర్ అభిమానానికి ఫిదా అయిన రవి తన తర్వాతి చిత్రంలో కలిసి నటించే అవకాశం ఇస్తానని చెప్పడంతో అమర్ ఆనందంతో ఉబ్బితబ్బిబ్బయ్యారు.
15 లక్షల రూపాయలు తీసుకున్న యావర్. నా సామిరంగా ప్రమోషన్స్లో భాగంగా అల్లరి నరేష్, రాజ్ తరుణ్, చిత్ర దర్శకుడు విజయ్ బెన్నీ, కథానాయకులు వచ్చి కాసేపు ముచ్చటించారు. ఈ సందర్భంగా గోల్డెన్ బాక్స్లో 15 లక్షల రూపాయలు తీసుకెళ్లి అల్లరి నరేష్, రాజ్ తరుణ్లు హౌస్లో హౌస్మేట్స్కు ఆఫర్ ఇచ్చారు. ఆ ఆఫర్కు ప్రిన్స్ యావర్ ఒప్పుకొని 15 లక్షల రూపాయలు తీసుకొని బయటకు వచ్చారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.